నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగానే ఉంది రాహుల్ గాంధీ స్టైల్. రేపు బీహార్ ఎలక్షన్స్ ముందు ఇప్పుడు జంజీని రెచ్చిపోండి, బీహార్లో తిరగబడండి అంటే బీహార్ అనకుండా దేశమంతా తిరగబడండి, నేపాల్ లాగా తయారవ్వండి, బంగ్లాదేశ్ లాగా తయారవ్వండి, శ్రీలంక లాగా తయారవ్వండి, పాకిస్తాన్ లా తయారవ్వండి, జనం ఎగబడండి, కొట్టేసుకోండి. ఏంటంటే నేను చెప్పే అబద్ధాల్ని నిజమని నమ్మండి. హర్యానా ఎన్నికల్లో కూడా తేడా జరిగిందంటే ప్రతి 8 ఓట్లలో ఒక దొంగ ఓటు అంట. ఉండుండొచ్చునేమో ఖచ్చితంగా. దొంగ ఓట్లు లేదని ఎవడు చెప్తున్నాడు? ఇప్పుడు ఎన్నికల సంఘం చేస్తున్న పనేంటి? సర్ అనే పనేంటి? ఆ ఓట్లు తీసేయడమే కదా. మహారాష్ట్రలో లేకపోతే ఇప్పుడు మొన్న బీహార్లో గొడవ ఏంటి? ఏది వీళ్ళు ఓట్లు తీసేస్తున్నారని కదా గొడవ, లేదా మహారాష్ట్రలో తీసేస్తున్నారని కదా గొడవ. అదే కదా సర్ అనేటటువంటిది. దొంగ ఓట్లు ఇప్పుడు మనమైనా సరే ఆన్లైన్లో ఏదన్నా పేరుతో, ఏదన్నా ఐడి కార్డుతో, లేదంటే కనుక మన ఏదన్నా ప్రూఫ్ని.